ఆ గ్యాప్ అట్లే నెట్టుకుంటా ఇటుకొచ్చి ఇప్పుడు బాగా
శబ్దం వస్తుంది.
లాగినారు.
వీళ్ళు వేసుకుందే, వాళ్ళు వేసుకుందే.
మీరు వేసిందేనా?
దారం ఎవరు కట్టారు? ఆశి పిల్లలు వీళ్ళు కట్టారంట.
నేను నేను కట్టాను.
పక్కగా
డోరు గాలికి వెళ్తుంటే నేను పైన కింద. ఆ.
నేను ఇంత ముందుగా వచ్చాను మేడం, రేణిగుంట నుంచి అప్పుడే వచ్చేసాను.
కింద దానికి ఇది కూడా ఉంది కదా.
ఇది కూడా ఏదో కట్టున్నారు.
ఇది డబుల్ లాగా కదమ్మా.
అవును మేడం.
పిల్లండి అక్క, ఒక్కసారి ఆమె అడుగుదాం అక్క.
ఆమె ఎంక్వైరీ చేస్తారు కదా. నా ఫోన్ అక్కడ ఉంది. ఏనా సూరి
అవేం లేవులేనా?
వచ్చేసింది.
క్లాంప్ తో సహా కొట్టయినారు చూడు లోపలికి.
సార్ నేను
డోర్లు వేసుకుంటారు, కిటికీలు కిటికీలు బంద్ చలికాలం ఎవరు కదా.
నాన్నకి ఎక్కువ హెల్త్ బాగాలేదు.
ఉన్నారు మేడం.
ఇక్కడే ఉన్నారు మేడం.
అంతా పాలు తీసిందే మేడం. నేను ఇప్పుడే ఊరి నుంచి వస్తున్నా మేడం, రేణిగుంట.
మీరు వాళ్ళు మీరు వచ్చేయండి.
జ్యువెలరీ ఇక్కడ పెట్టాను మేడం, ఈ లాక్లో లాక్ పెట్టి అది ఫుల్ దీన్ని పగలగొట్టున్నారు.
ఎక్కడ?
అవును మేడం.
ఏమేమి జ్యువెలరీ?
మేడం, పెద్ద లాంగ్ చైన్ ఒకటి, మూడు సవరాల చైన్ ఒకటి, గాజులు అంతే మేడం. మిగతా అన్ని నేను వేసుకున్నా, మిగతా బ్యాంక్లో ఉంది. శారీస్ ఏమి తాకలేదు, అన్ని కాస్ట్లీ శారీస్ ఏం తాకలేదు. దీంట్లో సిల్వర్ గజ్జల పట్టీలు ఒక ఎనభై గ్రాములు మేడం. దీంట్లో ఆ, ఒక పోచ్లో పెట్టున్నాను మేడం.
అది అంటే టచ్ చేశారా మీరు?
మేడం?
టచ్ చేశారా?
లేదు మేడం, చేయలేదు మేడం. ఇవేం చేయలేదు.
ఇది దీంట్లో ఏం పెట్టారు?
అదో దాంట్లో దాంట్లో సిల్వర్ పాత్రలు పిల్లలకి పెడతారు కదా మేడం.
దీంట్లోనా?
అది దీంట్లో మేడం. గజ్జలు దాంట్లోనే పెట్టున్నాను మేడం. గజ్జలు దాంట్లో నాకు గుర్తు రావట్లే. గజ్జలు పెద్ద గజ్జలు వంద గ్రాములు.
లాంగ్ చైన్, గాజులు మేడం.
అవి ఎక్కడ దాంట్లో లాకర్లోనా?
నేను ఎత్తుకోపోవాలా? అవును మేడం.
దాన్ని ఎట్లా, దానికి ఓపెన్ చేసేది ఎట్లా?
పగలు దానికి తలుపు ఉంటుంది మేడం, అది తలుపే లేదు మేడం అక్కడ.
ఇది ఎట్లా
అది కూడా తీసి ఉన్నట్టున్నారు మేడం. జరిపేద్దాం మేడం.
ఆ, దానికి ఓ క్లోజ్ తలుపు ఉంటుంది, అది తీసేసినారా?
తీసేసి ఉన్నారు మేడం.
తీసిండేది ఎక్కడ పెట్టారు మరి?
అదేమో తెల్ల మేడం. నేను పోవద్దంటే నేను రాలేదు మేడం.
అంటే ఇది చీరలో టచ్ అది
ఏమేమి వచ్చింది సార్, నిన్న వచ్చింది.
నిన్న వచ్చిందే? నిన్న లేదన్నా చూసినా.
పెద్ద పండుగ రోజు మరుసటి రోజు రాలేదు
అదిగా మేడం, నిన్న వచ్చినప్పుడు చూసినా చూసినారా ఈ మరి తలుపు ఓపెన్ అయింది.
చూసింది సార్. తలుపు వారగా ఇది ఆమె బెడ్షీట్లు.
నిన్న వచ్చినప్పుడే మీకు ఫోన్ చేయొచ్చు కదా.
నిన్న నిన్న వచ్చి నేనే కాల్ చేశాను, ఎక్కడున్నావు మధు అంటే చెట్లకి నీళ్ళు పట్టు, చెట్లకి నీళ్ళు పోయి అని చెప్పాను, అన్ని చేశారు.
సరే, నిన్న లేదు కదా, నిన్న జరిగింది కదా.
నిన్న లేదు సార్, నైటే జరిగింది, నైటే జరిగింది.
నైట్ జరిగింది. అదే క్లారిటీ.
దో పక్కింటి వాళ్ళు కూడా చెప్తా అన్నారు. బెడ్షీట్ అడ్డం పెట్టారు సార్, ఆ పక్కుండే రగ్గెత్తి ఈ తలుపుకేసారు.
అంటే ఇప్పుడు వారం నుంచి
తలుపు లాక్ తీసే సిస్టమ్ లేదు సార్. గోడ దూకొచ్చి తలుపుని టార్గెట్ చేశారు, మెయిన్ తలుపుని టార్గెట్ చేశారు చేశారు కిచెన్లోకి అస్సలు వెళ్ళలేదు. ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ వెళ్ళారు. మెయిన్ ఆ బెడ్రూమే సార్. శారీస్ మొత్తం ధ్వంసం చేసేసి మొత్తం ఖాళీ చేసేస్తున్నారు. గిఫ్ట్ కూడా ఏదో సిల్వర్ ఉంటే దాన్ని కూడా తీసుకో ఉన్నారు. గోల్డ్ పోయింది సార్. బాక్స్ నేను భద్రంగా పెట్టాను, అవంతా లోపలంతా రిమూవ్ చేసేస్తున్నారు అంతా.
అంటే రోజు మా అక్క వస్తాను పని అక్క.
పని మనిషి రోజు నిన్న కూడా వచ్చింది కదా, నిన్న అయితే లేదు, నైట్ జరిగింది.
పని ఆమె వస్తూ ఉన్నారు సార్. పని ఆమె వస్తూ ఉంది. నిన్న వచ్చింది సార్, నిన్న వచ్చారు.
మీ డౌట్.
నిన్న వచ్చి చెట్లకి నీళ్ళు పోసి పోయినాను అని చెప్పినారు సార్. ఇంటికాడ ఉన్నాను అని చెప్పారు. ఇప్పుడు ఆ పనామె చెప్తేనే వచ్చింది.
ఇప్పుడు గేట్ బిగాల పని మనిషికి ఇస్తారా?
పనామె చెప్తేనే నేను వస్తున్నాను సార్, లేకపోతే ఈ నైట్ వచ్చి ఉంటాం మేము, ఈ నైట్ వచ్చి ఉంటాం సార్.
గేట్ బిగాలు ఆమె దగ్గర ఉంటాయి పని మనిషి.
అంతే, గేట్ బిగాలు ఆమె దగ్గరే ఉంటాయి. గేట్ బిగాలు వేసిన బిగాలు వేసినట్టే ఉంది. ఇప్పుడు ఒకవేళ పని ఆమె కూడా వచ్చి వచ్చి ఉంటుంది కదా, కాబట్టి ఆమె కూడా వేసుకొని పోయింది అది సార్. మేము ఇక్కడ వచ్చి ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతా ఉంది సార్. సార్ కీలపట్లలో ఎయిట్ ఇయర్స్ వర్క్ చేశారు.
వేరే ఏదైనా కేసు ఉంటే వాళ్ళ పేరు వద్దులేండి, వాళ్ళకి ఇబ్బంది.
ఇప్పుడు దొడ్డిపల్లికి ట్రాన్స్ఫర్లో వచ్చారు సార్.
ఏదైనా పట్టుకోను తీసుకొని యాక్సిడెంట్
పేరు మేడం సార్ పేరు?
K P Sasiprakash sir,
అయిపోయిందంటే వాళ్ళ పేరు వద్దులేండి, పాపం వాళ్ళకి
ఏ సారు?
physical డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు.
ఇబ్బంది ఏమి.
పీటీ సారా?
అవును సార్. నేను ఇక్కడ టీఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నాను సార్. అగ్రి.
మేడం మీ పేరు మేడం?
నా పేరు రేఖా సార్.
సరే.
కీస్ కూడా బండి కీసులు కూడా ఈడే ఉన్నాయి సార్, అవే ఉన్నాయి
బండ్లు తీసుకెళ్ళలేదు. చెప్పమ్మా, ఏమేమి హారము?
సార్. మేడం లాంగ్ హారము ఐదు
ఎస్ఐ మేడం వచ్చింది, ఎస్ఐ మేడం వచ్చింది.
Thanks madam.
Aunty మొత్తం కంప్లైంట్ రాపిస్తుంది. ఇక్కడే ఉన్నాం రెడ్డి.
మిగతాంతా బ్యాంక్లో ఉన్నాయి మేడం.
మిగతా ఏమేమి ఉన్నాయి? లాంగ్ హారం
మూడు లాంగ్ చైన్ ఒకటి, మూడు మూడు చైను, ఇట్లాంటి చైన్ మేడం, తాళి చైన్ మామూలుగా ఇంటికి వేసుకుంటా ఉంటాం ఆ చైను.
లాంగ్ హారము లాంగ్ చైన్ ఒకటే కదా? చైన్ అంటారా?
రెండు బ్యాంగిల్స్ మేడం, నాలుగు సవరాలది.
రెండు గాజులు నాలుగు సవరాలు.
అవును మేడం.
లాంగ్ చైన్ ఇది చైన్ ఎంత ఉంది?
మేడం చైను మూడు సవరాలు మేడం.
అంతేనా?
మిగతా గోల్డ్ అంతా బ్యాంక్లో ఉంది మేడం.
ఇంకా ఇవే ఇవే ఉండేది.
అంతే మేడం. సిల్వరు వంద గ్రాములు ఉంటుంది మేడం ఆ చైనే. మిగతా అంతా నేను ఆడ వేసుకుందామని తీసుకున్నాను.
సిల్వర్ ఏమేమి పోయినా?
అంతే మేడం. పెద్ద గజ్జె గజ్జెలు లాంగ్ కొత్తవి మేడం అవి. ఈ మా
గజ్జలు ఎన్ని గ్రాములు ఉంటాయి?
ఒక ఇరవై గ్రాములు ఉంటుంది. అది గిఫ్ట్ ఇచ్చింది మేడం, నాకు తెలీదు అది ఎంత వెయిట్ టూ కప్స్ వాటిని పిల్లలకి భోజనం పెట్టే ఇవి సార్కి గిఫ్ట్ ఇచ్చారు మేడం.
అదేంది సిల్వర్ది? వెయిట్ ఓకే కాదు, ఏమంటారు దాన్ని? పిల్లలకి భోజనం పెట్టేట.
స్పూన్స్ రెండు,
సిల్వర్ కప్స్ ప్లస్ టూ స్పూన్సా?
Two spoons
అంతేనా?
అంతే మేడం. శారీస్ ఏం ఎత్తలేదు మేడం. నేను పోద్దని ఇంకా ఏం చూడలేదు.
సరే, దీనికి ఇప్పుడు ఓకే, దీనికి ఎంట్రీ ఎట్లా ఉంది, ఎగ్జిట్ ఎట్లా ఉంది?
సర్టిఫికెట్స్ అన్నీ అలానే ఉండిపోయినాయి.
ఎతకడం కూడా ఒకటి గోల్డ్ కోసమే తీశారు, గోల్డ్ అమౌంట్ కోసమే వచ్చినట్టున్నారు, ఇంకా వేరే ఏం టచ్ చేసినట్లేదు వాళ్ళు.
మా సిస్టర్ సార్ అమ్మాయి.
శారీస్ అంతా అట్లే ఉన్నాయి, కాస్ట్లీ కాస్ట్లీ శారీస్, పట్టు చీర. టీ ఇంకా టీచర్లు చెప్పాలని ఆడంబరంగా తీస్తారు కదా, వాటిని ఏం టచ్ చేయలేదు. ఓన్లీ వాళ్ళు గోల్డ్ క్యాష్ ఇదే టార్గెట్ చేశారు. ఇంకోటి ఏంది, మెయిన్ డాగ్ లేనిది చూసినారు. ఎప్పుడు రెగ్యులర్గా డాగ్ ఇక్కడ ఉంటుంది, వీళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. కానీ
దానికి ఫుడ్ పెట్టే వాళ్ళు లేరనే మేము ఇంటికి తీసుకుని వెళ్ళాం సార్.
ఇక్కడ డాగ్ని కూడా మీరు ఊరికి తీసుకెళ్ళిపోయారు.
అవును సార్, వద్దంటున్నారు.
ప్రతిసారి డాగ్ ఉంటుంది. ఈ ఇయర్ ఈసారి తీసుకొని వచ్చారు, ఈసారి ట్రిప్.
ఆహా.
మామూలుగా వీళ్ళే హెల్ప్ చేస్తూ అంటారు, పాపం వాళ్ళ పనులలో వాళ్ళు
బాను టెన్ డేస్ కదా బాను,
అవునవునవును.
ఉంటారని మేము ఎవరిని హెల్ప్ అడగలేదు సార్ ఈసారి మాత్రం.
అందువల్ల బాను.
సరే,
కుక్క లేని దానివల్లే మెయిన్, అది ఉంటే ఎవరిని రానిచ్చుండదు, ఇంత జరుగుండదు.
వస్తున్నారు అక్క? అక్క పని పని.
ఓకే పోయాడు, పెళ్లి పత్రికలు ఇచ్చాడు, ఆ లోపలంతా తీస్తున్నాడు.
ఆ,
చెప్పినాడు ఆ రోజు ఏమన్నా
నేను ఉంటానని చెప్పాను, నేను ఒక్కటే ఉంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పినాను.
ఆ.
మేడం, ఏదన్నా సొత్తు ఉంటే ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి సార్ మనిషి.
కుక్కను తీసుకోపోయినా అసలు
ఆ, ఆ.
నాకు అట్లే ఉంది.
మీరు మీరు ఒకటేనా మా పనామా?
అవును మేడం.
మీ పేరేమే?
మధు.
మీరు ఎన్ని గంటలకు వస్తారు?
మేము పదకొండు గంటలకు వస్తాము.
వచ్చి అంటే ఏమేమి చేస్తారు లోపల? చెత్తలు
ఇక్కడ బీగాలు మేడం ఇచ్చేసిపోతారు, గిన్నెలు కడుగుతాము, చెత్తలు దోసి చెట్లకు నీళ్ళు పెడతాము.
ఈ వారంగా పనిలేదు మేడం.
లేనప్పుడు కూడా
లేనప్పుడు కూడా చె- ఆ, చెట్లకు నీళ్ళు పెట్టేసి చె- చెత్తలు దోసేసి వెళ్ళిపోతాం.
ఇంటి లోపలికి పోతుంది,
లోపల చెత్త దోస్తారా బయటనా?
బయట చెత్తలు దోస్తాం.
మరి ఆ ఆ బీగాలు ఇవ్వరు కదా నీకు, ఇవే ఒకటే కదా ఇచ్చేది.
బయట మాత్రమే మేడం.
ఆ, ఇదొక్కటే మేడం, నేను ఇదొక్కటి తీసే లోపలికి వచ్చినాను.
లోపలికి వచ్చి ఇది సిచ్యువేషన్ చూసి చెప్పింది మేడం, బట్టలంతా పడిపోయినాయి, తలుపు ఇలా సైడ్కి ఎవరోతో వచ్చినారు, మీరు వచ్చారా ఏం మేడం బయట రారా మీరు అంటే ఒక్కోసారి లోపల ఉంటాం మేడం, తలుపులు ఈ పాప ఒక్కోసారి తలుపులు కొట్టేసుకోవడం
అదే అర్థమైంది, ఇందాక చెప్పారు కదా. సరే ఓకే, సరే ఓకేలేండి. కంటిన్యూగా ఎందుకైనా వేరే లేవా వెనకల నుంచి?
అంతే మేడం. ఇంకేం లేవు మేడం. గోడ గోడ దొక్కేచ్చు
మేమేం తాకలేదు మేడం. నేను ఇప్పుడే వచ్చి వన్ అవర్ అయింది మేడం వచ్చి. నాకు పని ఆమె చెప్పితే పరిగెత్తాను మేడం. మీ తలుపులు తెరిచేసి ఉన్నారు, బయట ఉండే రగ్గెత్తి గేట్ కేసున్నారు మేడం. గేట్ ఓపెన్ చే
ముఖ్యంగా ఈ రోజు వచ్చేసి వన్ వన్ టూ కాల్ వచ్చింది మాకు. కాల్ రాగానే మేము స్పాట్కి వచ్చాము. విషయం ఏంటంటే రేఖ అనే ఆమె ఫిర్యాదు చేసింది. ఆమె లాస్ట్ సండే హాలిడేస్ ఉండడం వల్ల వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది రేణిగుంటకి. మళ్ళీ ఈరోజు పని ఆమె చెప్తే ఇల్లంతా ఓపెన్ అయిందని, చిందరవందరగా ఉందని ఈమె వచ్చి చెక్ చేసుకుంది. వాళ్ళ ఇంట్లో గోల్డ్ ప్లస్ క్యాష్ వెళ్ళిందని మాకు చెప్పింది. మేము క్లూస్ టీం పిలిపించి తర్వాత దర్యాప్తు చేసి ఏ విషయం తెలియజేస్తాం.